మాస్టర్స్ నమస్తే. నా పేరు Bhavani, law of attraction coach and motivation speaker. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే, మిలీనియర్ కావాలి అంటే మైండ్ సెట్ మార్చుకో. ఎస్, మైండ్ సెట్ మార్చుకుంటే మిలీనియర్స్ కావచ్చా అని మీరు ఆలోచించవచ్చు. ఈ వీడియో మీ ఆలోచన సంవిధానాన్ని మారుస్తుంది, మీరు చేసే తప్పుల్ని మీకు తెలియజేస్తుంది, మీ యొక్క ఫ్రీక్వెన్సీని డబ్బు యొక్క ఫ్రీక్వెన్సీకి చేరుస్తుంది. మాస్టర్స్, ధనవంతులైన వాళ్ళందరూ కూడా ఒక ఆట ఆడతారు, ఒక రహస్యాన్ని పాటిస్తారు. ఆ రహస్యాన్ని ఈరోజు మీకు చెప్పబోతున్నాను. ఈ సృష్టిలో భగవంతుడు అందరికీ శక్తినిచ్చాడు, కానీ కొంతమంది మాత్రమే ఆటని పర్ఫెక్ట్గా ఆడగలుగుతున్నారు, ధనవంతులు అవుతున్నారు. ధనవంతులైన వాళ్ళందరూ డబ్బు వెనక పరిగెట్టడం లేదు మాస్టర్స్, డబ్బే తనను వెతుక్కుంటూ వస్తుంది. ఎందుకంటే ఆ రహస్యం వాళ్ళకి తెలిసింది కాబట్టి. దీని గురించి అద్భుతమైన కథ చెప్తాను, చివరి వరకు చూడండి. మీ యొక్క ఫ్రీక్వెన్సీ మారుతుంది, డబ్బు యొక్క ఫ్రీక్వెన్సీతో మ్యాచ్ అయ్యేలా ఈరోజు ఇందులో జ్ఞానం ఉంటుంది మాస్టర్స్. జ్ఞానమే కదా, జ్ఞానాగ్ని కర్మ దగ్ధానామన్నాడు శ్రీకృష్ణుడు భగవద్గీతలో. ఆ జ్ఞానాన్ని తెలుసుకోండి, అద్భుతమైన ఫ్రీక్వెన్సీని పెంచుకోండి, అద్భుతాలను సృష్టించండి మాస్టర్స్. అయితే ఇక్కడ ఒక రాము అనే వ్యక్తి ఉంటాడండి. అతనికి చాలా పేదరికంలో ఉంటాడు. కట్టుకోవడానికి సరైన వస్త్రాలు ఉండవు, తినడానికి మూడు పూట్ల తిండి ఉండదు, చాలా కష్టపడుతూ ఉంటాడు. అతను గురువుగారి దగ్గరికి వచ్చి, గురువుగారు నేను చాలా ధనవంతుని అవ్వాలనుకుంటున్నాను, దానికి మీరు ఏమన్నా సలహాలు సూచనలు ఇవ్వండి అని వినమ్రంగా అడుగుతాడు. అయితే ఆ గురువుగారు చెప్తారండి, నువ్వు రేపొద్దుట ఊళ్ళోకి వెళ్ళు, అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూడు, ఏం చేస్తున్నారో అబ్జర్వ్ చేయమంటాడు ఎరుకతో. అయితే చూస్తాడు, తనకి ఏం కొత్తగా అనిపించదు. వ్యాపారం చేసుకునే వాళ్ళు వ్యాపారం చేసుకుంటారు, పనులు చేసుకునే వాళ్ళు పనులు చేసుకుంటారు, రైతులు పొలాలకు వెళ్తారు, ఏం అలా చూస్తూ ఉంటాడు. నువ్వేం అర్థం చేసుకున్నావు అని అడుగుతాడు. ఏముందండి, నార్మల్గానే ఉంది కదా అంటే, ఇక్కడ నువ్వు అబ్జర్వ్ చేయవలసింది పేదవాడు ధనికుడు ఎలా తేడాలు ఉన్నాయనేది అబ్జర్వ్ చేయాలంటే, నువ్వు డబ్బు కష్టపడితేనే కానీ రాదనుకుంటున్నావా అని అడుగుతాడు. అవును కదా గురువుగారు, కష్టపడితేనే కదా వస్తుంది, నేను కష్టపడి ధనవంతుడిని అవ్వాలి అనుకుంటున్నానని చెప్తాడు. అయితే నిన్న నువ్వు చూసావు కదా, ఒక్కసారి గుర్తు తెచ్చుకో, కష్టపడేవాడు ధనవంతుడు అవుతున్నాడా అంటే అప్పుడు అతను ఆలోచించడం మొదలు పెడతాడు. రాము ఆలోచిస్తాడు కళ్ళు మూసుకుని. కాకపోతే ఎవరైతే బాగా సంపాదిస్తున్నారో వాళ్ళు కేవలం రోజుకు 2 గంటలు మాత్రమే కష్టపడుతున్నారు. ఎవరైతే కూలి పని చేసుకుంటారో రైతులు, రిక్షా లాగే వాళ్ళు, వీళ్ళు 10 గంటలు కష్టపడుతున్నారు. కానీ వాళ్ళు కోటేశ్వర్లు అవుతున్నారంటే కూలివాడిగానే ఉంటున్నాడు. మరి కష్టపడేవాడే కోటేశ్వరుడు అవ్వాలి అంటే ముందు ఆ రిక్షావాడు, ఆ రైతు, ఆ కూలివాడు, ఆ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు అవ్వాలి కదా. అవ్వలేదు కదా. అంటే ఇందులో ఏదో రహస్యం ఉంది అనుకున్నాడు. ఆ రహస్యాన్ని ఛేదించాలనుకున్నాడు. గురువుగారి దగ్గరికి వెళ్తాడు. మరి ఏంటి అంటే, నువ్వు చిన్నప్పటి నుంచి ఎన్నిసార్లు డబ్బే సమస్య, డబ్బు వల్లే కష్టపడి పైకి రావాలి, కష్టపడి అనే మాటను ఉపయోగించావంటే డబ్బు అంటే నీకు ఇష్టం లేదు అంటారు. అంటే రాము అంటాడు వెంటనే, నాకు డబ్బు కావాలని కోరుకుంటున్నాను కదా అంటాడు. అవును, నువ్వు కోరుకుంటున్నావు, కానీ నీ లోపల లోతుగా చిన్నప్పటి నుంచి ఎలాంటి మాటలైతే బలపడిపోయాయో దాని ప్రకారం నీ మైండ్ ఆలోచిస్తుంది. దాన్ని విస్తరించడం లేదు, దాన్ని దాటి రావడం లేదు. మాస్టర్స్ ఒక్కటే, ఈ సృష్టిలో చాలా చిన్న చిన్న సూక్ష్మక్రిములు ఉన్నాయి. ఆ చిన్న చిన్న సూక్ష్మక్రిములు మన కంటికి కనిపిస్తున్నాయంటే కనిపించట్లేదు. అలా అని అవి అక్కడ లేవా అంటే ఉన్నాయి. ఒక పరికరాల ద్వారా చూసినప్పుడు అవి మనకు కనిపిస్తాయి. అలాగే డబ్బు యొక్క ఫ్రీక్వెన్సీలో మీరు లేనప్పుడు డబ్బు మీకు కనిపించదు, అవకాశాలు మీరు అందిపుచ్చుకోలేరు. ఆ డబ్బు యొక్క ఫ్రీక్వెన్సీకి మీరు మారాలంటే మీ మైండ్ని మార్చాలి మాస్టర్స్. ఇక్కడ ఒక అద్భుతమైన కథని చెప్తాడు గురువుగారు. ఆ కథ ఏంటంటే, ఒక రాజుగారు తన యొక్క సామ్రాజ్యంలో ఎవ్వరికి కష్టాలు ఉండకూడదని ఆ రాజ్యాన్ని చూడడానికి పర్యటన చేస్తూ వెళ్తాడు. ఆ పర్యటన చేస్తున్నప్పుడు ఒక అతను చాలా బాధగా కూర్చుంటాడు. అయితే నా రాజ్యంలో ఎవ్వరూ బాధతో కూర్చోకూడదు, అందరూ హ్యాపీగా ఉండాలని ఆ రాజు అతని దగ్గరికి వెళ్ళి, ఎందుకు నువ్వు ఇలా బాధపడుతూ కూర్చున్నావు అని అడుగుతాడు. అయితే ఆ వ్యక్తి చెప్తాడు, నేను బొగ్గులు వ్యాపారం చేసుకునేవాడిని, నేను బొగ్గులు వ్యాపారం చేసుకోవడానికి కావాల్సిన బొగ్గులన్నీ అయిపోయాయి, నాకు ఇప్పుడు ఆదాయ మార్గం లేదు, తినడానికి తిండి కూడా లేదు అని చెప్తాడు. అయితే ఆ రాజు అప్పుడు ఒక 4 ఎకరాల చందనపు చెట్లు ఉన్న తోటని అతనికి గిఫ్ట్గా ఇస్తాడు. ఈ తోటతో వచ్చే ఆదాయంతో నువ్వు బాగా బతుకు, చాలా హ్యాపీగా ఉండు అని చెప్తాడు. అయితే అలాగే అని చెప్పి చాలా హ్యాపీగా గంధపు చెట్లు ఇచ్చాడనేసి ఆ వ్యక్తి చాలా హ్యాపీగా వెళ్ళిపోతాడు. అయితే రాజుగారు కూడా వెళ్ళిపోతారు. ఒక 4 సంవత్సరాల తర్వాత అతను మళ్ళీ ఆ సామ్రాజ్యంలో ఉన్న ప్రజలందరూ ఎలా ఉన్నారో అని చూడ్డానికి వస్తాడు. చూడ్డానికి వస్తే మళ్ళీ అదే వ్యక్తి అలాగే కూర్చుంటాడు. కూర్చుంటే ఏంటి మళ్ళీ అలా బాధగా కూర్చున్నావు, ఎందుకు అలా కూర్చున్నావు అంటే, నేను నీకు 4 ఎకరాల పొలాన్ని ఇచ్చాను కదా, నువ్వు దాంతో వ్యాపారం చేసుకొని చాలా అద్భుతంగా ఉన్నావు అనుకున్నాను అని చెప్తాడు రాజు. అయితే ఆ వ్యక్తి చెప్తాడు, అవును రాజుగారు, మీరు నాకు 4 ఎకరాల పొలాన్ని ఇచ్చారు, ఆ 4 ఎకరాల పొలాన్ని నేను అగ్గి పెట్టేసి బొగ్గులు చేసేసాను, ఆ బొగ్గులు నమ్మేశాను, అవి కొన్ని రోజులు వచ్చాయి, మళ్ళీ నా పరిస్థితి ఇదే అన్నాడు. మీకు అర్థమవుతుందా? చందనపు చెట్లను కూడా బొగ్గు చేసేసాడు. అంటే తన యొక్క ఆలోచన విధానం అలా ఉన్నప్పుడు ఆ బొగ్గుల వరకు మాత్రమే ఆలోచించగలుగుతాడు, అంతకు మించి ఆలోచించలేడు. ఎందుకంటే తనలో ఉన్న నెగిటివ్ బిలీవ్స్ వల్ల, అపనమ్మకాల వల్ల. కష్టపడితేనే రాదు, అతను కష్టపడితేనే వస్తూ ఉంటుంది.
అతని దగ్గర డబ్బు నిలవదు అనుకుంటాడు, డబ్బు నిలవదు. అది చిన్నప్పటి నుంచి, చిన్నప్పుడు పసిబిడ్డగా ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటాం, అక్కడ ఎటువంటి భయాలు లేవు. ఇక్కడ భయం అనేది ఎప్పుడైతే వస్తుందో, ఈ అపనమ్మకాలు మనలో ఎప్పుడైతే ముద్ర పడతాయో మనం ముందుకు వెళ్ళలేం మాస్టర్స్. గుర్తు తెచ్చుకోండి. అంటే ఒక వ్యక్తి దగ్గర మీరు వినే ఉంటారు, లాటరీ తగిలిన చాలామంది మళ్ళీ తను పడిపోతారు, ఆ డబ్బునంతటినీ పోగొట్టేసుకుంటారు. ఎందుకు పోగొట్టుకుంటారంటే వాళ్ళ మైండ్లో డబ్బు యొక్క ఆలోచనలు గొప్పగా లేవు. నేను అదృష్టవంతుణ్ణి, డబ్బుని నేను రెట్టింపు చేయగలను, డబ్బు చాలా మంచిది, డబ్బు చాలా ఈజీగా సంపాదించగలం అనే కొత్త కొత్త భావాలు మీరు వేసుకోవాలి. మీరు ప్రతి క్షణం చూడండి, ఈజీగా సంపాదించే వాళ్ళని చూడండి, వాళ్ళు ఎంత ఈజీగా సంపాదిస్తున్నారు, వాళ్ళ వెనకాల డబ్బులు ఎలా పరిగెడుతున్నాయో చూడండి. ఎందుకంటే వాళ్ళ మైండ్ని చేంజ్ చేసుకున్నారు మాస్టర్స్. ఇదంతా మైండ్ గేమ్. ధనం అనేది ఒక ఆట మాస్టర్స్. మీరు నమ్మితే అది ఖచ్చితంగా వస్తుంది. ఆ పాత నమ్మకాలని డిలీట్ చేయండి, దాని ప్లేస్లో కొత్త నమ్మకాలని క్రియేట్ చేయండి. మాస్టర్స్, ఈరోజు ఒక అద్భుతమైన టెక్నిక్తో మనం సాధన చేద్దాం మాస్టర్స్. ఆ టెక్నిక్ పేరే ART. ఏ అంటే అవేర్నెస్తో ఉండు, ఆర్ అంటే రీప్రోగ్రామింగ్ చెయ్యి. నువ్వు ఏదైతే పాత నమ్మకాల్లో డబ్బు కష్టపడితేనే కానీ రాదు, అన్యాయం చేసిన వాళ్ళకే డబ్బు వస్తుంది, అన్నిటినీ రీప్రోగ్రామింగ్ చేయి, డబ్బు చాలా ఈజీగా వస్తుంది, డబ్బుని నేను సంపాదించే అదృష్టవంతుని నేను, డబ్బు నా ప్రతి క్షణము కూడా నా వెంటే ఉంటుంది, నేను డబ్బు పొందడానికి అర్హుణ్ణి అని రీప్రోగ్రామింగ్ చేయండి మాస్టర్స్. తర్వాత ట్రైనింగ్, ధనవంతుల యొక్క శిక్షణ, అంటే నువ్వు ధనవంతుడుగా ఉన్నావు అని శిక్షణ ఇవ్వండి మీ మైండ్కి. అలా ఇచ్చిన రోజు ఈ ARTని ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళు అద్భుతాలను సృష్టిస్తారు మాస్టర్స్. ఇంకొకసారి చెప్తున్నాను, ఏ అంటే అవేర్నెస్తో ఉండండి, మీ పాత జ్ఞాపకాలను డిలీట్ చేయడంలో అవేర్నెస్తో ఉండండి, కొత్త ఎఫర్మేషన్స్ని రీప్రోగ్రామింగ్ చెయ్యండి. ట్రైనింగ్, ధనవంతులుగా శిక్షణ ఇవ్వండి మీ మైండ్కి. మీరు అదృష్టవంతుడు అని చెప్పుకోండి, మీకు మీరు రీప్రోగ్రామింగ్ చేసుకోండి. అయితే ఇది ప్రాక్టీస్ చేద్దాం మాస్టర్స్. అయితే ఈ పాత నమ్మకాలన్నీ ఎలా వచ్చినాయి అసలు మనకి అంటే, మన పూర్వం భారతదేశంలో ధనాలను రాసులుగా పోసేవారు మాస్టర్స్. లేమి అనే పదమే లేదు అసలు. సంపదలతో సమృద్ధితో ఎంతో బాగా అసలు డబ్బు అనే మాధ్యమం లేనప్పుడు కూడా ఎంతో బాగా వ్యాపారం చేసిన వాళ్ళు భారతీయులు కదా, మన అందరికీ తెలిసిన విషయం. మరి విత్తనాలన్నీ ఎవరు నాటారు అంటే ఇప్పటికీ మనం బ్రిటిష్ వాళ్ళ చేతిలో బానిసలుగా ఉన్నామని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ పాత నమ్మకాలు, వాడు వేసిన విత్తనాలు ఇంకా మన మైండ్లో గేమ్ ఆడుతున్నాయి మాస్టర్స్. అవును, వాడు తనకి బానిసగా చేసుకోవడం కోసం మనవన్నీ మూఢనమ్మకాలుగా చిత్రీకరించాడు. అదే మనం నమ్ముతున్నాం. మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో మన ఆరాన్ని పెంచేవి కానీ సమృద్ధిని సృష్టించేవి కానీ ఎన్నో ఉన్నాయి. కానీ వాటిని మనం చాలామంది మూఢనమ్మకాలుగా ఎందుకు చూస్తున్నారంటే బ్రిటిష్ వాడు వేసిన బీజం వల్ల.
వాడు ఏం చేశాడంటే ఉద్యోగం ఉంటేనే బ్రతుకు అన్నట్టు సృష్టించాడు. అదే చాలామంది ఈరోజు ఉద్యోగం లేకపోతే ఇంకా ప్రపంచమే లేదా అన్నట్టు ఉంటుంది. వాడు ఇంగ్లీష్ రాకపోతే మనం ఇంకెందుకు పని చేయలేమా అన్నట్టుగా అనుకుంటాం. వాడు వేసిన బీజం మాస్టర్స్. ఈ రహస్యం ఎందుకు ఎవ్వరూ చెప్పరు, చెప్పినా అందరూ ఎందుకు పాటించలేకపోతున్నారంటే వీళ్ళలో ఉన్న మూఢనమ్మకాల వల్ల వీళ్ళు చేంజ్ చేసుకోలేకపోతున్నారు. కానీ ఎందుకు ఎవరు చెప్పట్లేదంటే అందరూ చెప్పేస్తే బానిసలుగా ఎవరుంటారు? వాడు మనల్ని బానిసలుగా చేసుకోవడానికి ఆ బీజాలను వేశాడు. ఆ బీజాలతోనే ఇంకా బానిసలుగానే బతుకుతున్నాం మాస్టర్స్. ఒక్కసారి ఆ బానిసత్వపు శంకులను తెంచేసుకోండి మాస్టర్స్. మల్టీ మిలియనర్స్గా కోట్ల సంపదలను కొల్లగట్టాలంటే ముందు భయాన్ని వదలండి మాస్టర్స్. మీ సమస్యల యొక్క భయాన్ని వదలండి. ఆ సమస్యకు పరిష్కారాల వైపుగా మీరు ఆలోచించండి. మీ మైండ్ సెట్ని మార్చండి. డబ్బు ఈజీగా వస్తుందని దాన్ని ఇష్టంతో చెయ్యండి. దాని గురించి ముందుకు వెళ్ళండి మాస్టర్స్. అందరూ కూడా అద్భుతాలను సృష్టిస్తారు. నా కొడుకు నాకు ఒక మాట చెప్పాడు మాస్టర్స్, విమర్శలకు వీధి కుక్కలకు భయపడితే గమ్యం కాదు కదమ్మా, వీధి గుమ్మం కూడా దాటలేవని. నాకు చాలా బాగా నచ్చింది. అందరూ కూడా భయాన్ని విమర్శలను వదలండి. అప్పుడే మీరు గమ్యాన్ని చేరుకుంటారు మాస్టర్స్. అందరూ కూడా మీరు మీరు అనుకున్న లక్ష్యాలను చేరుకోవాలని మనస్ఫూర్తిగా అమ్మను కోరుకుంటూ అద్భుతాలను సృష్టిద్దాం మాస్టర్స్. అందరూ కూడా ఏఆర్టీని ప్రాక్టీస్ చేద్దాం. ఇలా మీ మైండ్ సెట్ని మార్చుకోండి, మిలీనియర్ అవ్వండి. Thank you masters, thank you.